Hi hello viewers, welcome to our channel. So రేపు దసరా వస్తుంది కదా, యాక్చువల్గా ఈ దసరా ఎందుకు జరుపుకుంటారని చెప్పి అందరినీ జనాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యాక్చువల్గా దసరా ఎందుకు జరుపుకున్నారు అనేది మీకు ఒక 2 మినిట్స్లో నేను చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను. సో యాక్చువల్గా ఈ దసరా అనేది ఎందుకు జరుపుకుంటారంటే, దుర్గాదేవి, దుర్గామాత ఎవరైతే ఉన్నారో 9 డేస్ పోరాడి యుద్ధం చేసి మహిషాసురుడిని చంపేస్తుందన్నమాట. సో ఈ మహిషాసురుడు అనే ఈ వ్యక్తి, ఈ రాక్షసుడు ఎక్కడి నుండి వస్తాడు అనేది ఒక చిన్న మనం బ్యాక్ స్టోరీ తెలుసుకుంటే, మహిషాసురుడు వల్ల వాళ్ళ నాన్నకి పిల్లలు లేకపోవడంతో కొన్ని వందల సంవత్సరాలు కూడా ధ్యానం చేసి దేవుణ్ణి కోరిక కోరుకుంటే, అప్పుడు దేవుడు వచ్చి నువ్వు ఒక రాక్షసి అమ్మాయి స్త్రీ రాక్షసితో కలిస్తేనే నీకు కొడుకు పుడతాడని చెప్తాడు. సో అప్పుడు స్త్రీ రాక్షసితో ఇతను కలిసినప్పుడు ఈమెకైతే ఈ మహిషాసురుడు అనే వ్యక్తి జన్మిస్తాడన్నమాట. కిరాతకమైన రాక్షసుల్లా ఉంటాడు. ఈ మహిషాసురుడికి కూడా ఇద్దరు అన్నదమ్ములు ఉంటారన్నమాట. మహిషాసురుడు ఇంకా వాళ్ళ బ్రదర్ కూడా ఉంటాడు. సో ఈ మహిషాసురుడిని చంపాలంటే అది ఎలా అనేది కూడా ఒక స్టోరీ చెప్తాను. అండ్ ఈ మహిషాసురుడు కొన్ని వందల వేల సంవత్సరాలు దీర్ఘంగా ధ్యానం చేసి బ్రహ్మదేవుడి దగ్గర నుంచి ఒక వరం అయితే తీసుకుంటాడన్నమాట. ఆ వరం ఏంటంటే, నన్ను చంపాలంటే ఎవ్వరు కూడా ఈ లోకంలో ఉన్నటువంటి ఎవ్వరు కూడా నన్ను చంపకుండా ఒక నాకు వరం అని కోరుకుంటే, అప్పుడు బ్రహ్మదేవుడు ఏమంటాడంటే, లేదు లేదు అలాంటి వరం కుదరదు అని అంటాడు. అప్పుడు ఏం చెప్తాడంటే, సరే అయితే మరి నాకు ఈ ప్రపంచంలో ఎవ్వరు మగవాళ్ళు ఎవ్వరు కూడా నన్ను చంపకుండా వరమి అంటే, అప్పుడు బ్రహ్మదేవుడు చిన్నగా నవ్వుతూ, అదేంటి నువ్వు ఇంతకుముందు కోరుకుందే ఇప్పుడు కోరుకుంటున్నావు కదా, నీకు అబ్బాయిలు చంపకపోతే స్త్రీలు ఉన్నారు కదా, స్త్రీలు చంపుతారంటే, బలవంతమైన ఎంతో బలాలు కలిగినటువంటి అబ్బాయిలే నన్ను చంపలేనప్పుడు స్త్రీలు నన్ను ఎలా చంపుతారని చెప్పి అయితే ఈ మహిషాసురుడు అంటారన్నమాట. సో అప్పుడు బ్రహ్మదేవుడు సరేనని వరం ఇస్తాడు. ఆ తర్వాత ఈ మహిషాసురుడు ఈ మొత్తం స్వర్గానికి వెళ్ళి అన్ని చోట్లలో కూడా అక్కడ ఉన్నటువంటి సైన్యాన్ని అంతా చంపుతూ చాలా ఒక యుద్ధభూమిని మొత్తంగా కూడా సముద్రాన్ని అంతా ఎరుపెక్కించాడని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది కదా. సో అట్లా మొత్తం రక్తంతో ఉంటుందన్నమాట యుద్ధభూమి కూడా. ఆ తర్వాత ఈ మహిషాసురుడిని చంపాలంటే ఈ ఎవరైతే అర్జునుడు, కృష్ణుడు, అలాగే బ్రహ్మదేవుడు వీళ్ళందరి వల్ల కూడా కాదన్నమాట. అప్పుడు వీళ్ళందరూ ఆలోచించి ఆ బ్రహ్మదేవుడు తనకి గుర్తొస్తుందన్నమాట, అరే నేను మహిషాసురుడికి ఈ వరం ఇచ్చాను కదా, సో ఇప్పుడు మేము ఎంత ఫైట్ చేసినా కూడా ఇదంతా వేస్ట్ అన్నమాట, మేము మహిషాసురుడిని చంపలేము అని అప్పుడు బ్రహ్మదేవుడు గుర్తొచ్చి బ్రహ్మదేవుడు వెంటనే శివుడి దగ్గరికి వెళ్ళి శివుడితో ఇలా చెప్తాడన్నమాట, శివుడా నేను ఇలా మహిషాసురుడికి ఒక వరం ఇచ్చాను, తనని అబ్బాయిలు ఎవరు చంపలేరు, ఒక స్త్రీయే తనని చంపగలదు, మేము కొన్ని సంవత్సరాలుగా కూడా తనతో యుద్ధం చేస్తున్నా కూడా మేము గెలవట్లేదని చెప్పి చెప్తాడు. అప్పుడు శివుడు స్త్రీ అంటే ఎవరున్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే మళ్ళీ బ్రహ్మదేవుడే పార్వతి ఉంది కదా, పార్వతీదేవి ఎందుకని మహిషాసురుడిని చంపకూడదని చెప్పి అప్పుడు బ్రహ్మదేవుడు అంటే పార్వతీదేవి ఎలా చంపుతుందని వీళ్ళందరూ కూడా ఆలోచనలో పడిపోతారు. సో అప్పుడు ముల్లోకంలో ఉన్న దేవుళ్ళందరూ కూడా కృష్ణుడు, అర్జునుడు, శంకరుడు, బ్రహ్మదేవుడు ఇట్లా చాలామంది ముల్లోకంలో ఉన్న దేవుళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర ఉన్న అస్త్రాలను, అంటే ఇప్పుడు శంకరుడి దగ్గర త్రిశూలం ఉంటుంది, కృష్ణుడి దగ్గర చక్రం ఉంటుంది. ఇట్లా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క అస్త్రం, వాళ్ళ ఆయుధాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పార్వతీదేవికి ఇస్తారన్నమాట. పార్వతీదేవికి ఇచ్చి అప్పుడు పార్వతీదేవిని మహిషాసురుణ్ణి చంపడానికి వెళ్ళాలని చెప్పి అలాగే ఒక సింహపు వాహనాన్ని కూడా ఇస్తారన్నమాట. సో అప్పుడు ఈ పార్వతీదేవి ఎవరైతే ఉన్నారో ఈ పార్వతీదేవి మనకు దుర్గాదేవిగా మనకు కనిపిస్తూ ఉన్నదన్నమాట. అప్పుడు పార్వతీదేవి నుండి దుర్గాదేవిగా అవతారం ఎత్తుతుంది పార్వతీదేవి. సో ఆ పార్వతీదేవి దుర్గాదేవిగా మారి మహిషాసురుడిని చంపడానికి యుద్ధానికి వెళ్ళినప్పుడు చాలా కష్టంగా కూడా తనతో యుద్ధం చేస్తూ 9 రోజులు తనతో యుద్ధం చేసి అప్పుడు మహిషాసురుణ్ణి 9వ రోజు తర్వాత మహిషాసురుణ్ణి చంపేస్తుందన్నమాట. సో దానికోసం అని చెప్పి మనం నవరాత్రులు పూజిస్తాము. అలాగే ఈ 9వ రోజు రావణాసురుని కాల్చం అవ్వచ్చు, అలాగే ఇంకా వేరే వేరే కార్యక్రమాలు అన్నీ కూడా మనం చేస్తూ ఉన్నాం అన్నమాట. సో ఇది ఒక స్టోరీ, నాకు తెలిసిన స్టోరీ నేను మీకు చెప్పే ప్రయత్నం చేశాను. సో ఇవి కాకుండా ఇంకా వేరే వేరే స్టోరీస్ కూడా ఉన్నాయి. మీకు తెలిసిన ఏదైతే స్టోరీ ఉందో అది కింద కామెంట్ చేయకుండా మర్చిపోకండి. అండ్ వెంటనే మనం వెళ్ళి ఇక్కడ ఉన్న జనాలను అడిగి తెలుసుకుందాం అసలు ఈ దసరా ఎందుకు జరుపుకుంటారని. అయితే రేపు గాంధీ జయంతి ఇంకా దసరా రెండు ఒకసారి వచ్చినాయి కదా, మరి వైన్ షాపులు అట్లాగే చికెన్ మటన్ షాపులు కూడా క్లోజ్ ఉంటాయి అంటున్నారు.
అవును.
ఎట్లా ఏం చేస్తారు మరి?
గాంధీ జయంతి కాబట్టి ఫస్ట్ గాంధీ జయంతి జరుపుకుంటాం. నీసు గిట్లా ఏం తినం, గుడికి వెళ్తాం ఉదయం. ఇంట్లో గారెలు అవి ఇవి పిండి వంటలు చేసుకుంటాం అంతే. ఇక గుడికి వెళ్ళేసేసి లేదు, గాంధీ జయంతి జరుపుకోవాలి.
మరి చికెన్ మటన్ తినాలని రేపు మీకు లేదా? అది కూడా ముఖ్యం, ఇది కూడా ముఖ్యం అంటారు.
ఫస్ట్ అయితే గాంధీ జయంతి ముఖ్యం, అది చేసుకున్నాకనే దసరా.
ఓకే. రేపు గాంధీ జయంతి ఇంకా దసరా రెండు ఒకేసారి వచ్చినాయి. మీరు దాని గురించి ఏమైనా ప్రీ ప్లాన్ ఉన్నారా? అంటే వైన్స్ ఇంకా చికెన్ మీట్ షాపులు అన్నీ క్లోజ్ అని అంటున్నారు రేపు.
అవునవును. నిజమే ఇది. అందరూ చాలా ప్రీ ప్లాన్‌గా ముందుగానే తీసుకోవడం జరుగుతున్నది. దీంతో పాటు అదేమంటారు, నాన్ వెజ్ కూడా నిషేధం కాబట్టి దాన్ని కూడా కొంతమంది ఫ్రిడ్జ్‌లో గాని, లేకపోతే తెల్లారి పోస్ట్‌పోన్ చేసుకొని చేయడం గాని అలాంటివి చేస్తున్నారనేది చాలామంది అభిప్రాయం అది.
మీరు ప్రీ ప్లాన్ ఉన్నారా? లిక్కర్ తెచ్చుకొని పెట్టుకోవడం?
ఆ! నేనైతే ప్రీ ప్లానింగ్ ఉన్నా. ముందే తెచ్చిపెట్టుకున్నాను అది.
<laughs> ఏమేమి తెచ్చుకున్నారు, ఎలా తెచ్చుకున్నారు?
సో, దసరాకు స్పెషల్ ఏమంటారు, ఊళ్ళల్లో లిక్కర్ స్పెషల్ కదా! సో, 2 బాటిల్ ముందే తీసుకొని పెట్టుకున్నాము.
పెట్టుకున్నారు. మరి చికెన్ సంగతి ఏంటి?
యెస్.
Chicken mutton?
Chicken, mutton బంద్ అంటుర్రు కాబట్టి దాన్ని ఎల్లుండికి పోస్ట్‌పోన్ చేసేసాము.
ఆహా, ఎల్లుండి మళ్ళీ ఉంటుందా పార్టీ?
ఆ! యెస్. ఆ! ఎల్లుండి పార్టీ ఉంటుంది మాది.
<laughs> ఓకే.
యెస్.
సో ఈ దసరా ఎందుకు జరుపుకుంటారని మీకు తెలుసా అండి?
ఆ! Yes sir.
ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
సో, ఏమంటారు, ఆ దుర్గాదేవి రాక్షసునిపై సాధించిన విజయానికి గుర్తుగా చేసుకుంటారు.
అవునవును. ఓకే ఓకే.
సో, విలేజ్‌లలో మంచిగా చేసుకుంటారు. తెలంగాణలో ఇది ఒక ప్రత్యేకమైనటువంటి పండగ కాబట్టి దీన్ని మనం అందరూ సరదాగా గడుపుతూ ఉంటారనమాట.
ఓకే.
Yes sir.
okay. So ఈ గాంధీ జయంతి ఇంకా దసరా రెండు ఒకసారి వచ్చినందుకు మీరు ఆల్రెడీ ప్రీ ప్లాన్ ఉన్నారు.
సో, ప్రిపేర్ ఉన్నారు. ఈ విధంగా రావడం అనేది చాలా అరుదు. ఈసారి వచ్చింది. దానివల్ల కొంచెం ప్రజలకు ఇబ్బందికరంగానే మారిందనుంది.
ఇబ్బంది కలుగుతుంది తెలంగాణ వాళ్ళకి ముఖ్యం.
ఆ! తెలంగాణలో కొంచెం ముక్క మందు లేనిది కష్టం కాబట్టి సో, దానికోసమని కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తున్నదనమాట.
<laughs> ఓకే. ఓకే. మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
అవును. యాదగిరిగుట్టకి వెళ్తాం.
ఎట్లా చేసుకుంటారు మీరు దసరా? ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు? రోజు మొత్తం ఏం చేస్తారు?
మంచిగానే చేసుకుంటాం.
అంటే ఏమేం చేస్తారు? కార్యక్రమాలు అవ్వచ్చు, ఇంకా పూజ అవన్నీ ఎట్లా చేస్తారు?
దీక్షలున్నా తీసేస్తున్నా.
దీక్షలో ఉన్నారా? అయితే ఈ దుర్గా ఇప్పుడు నవరాత్రులు అయిన తర్వాత రేపు దసరా వస్తుంది కదా, ఈ దసరా ఎందుకు జరుపుకుంటారనే ఐడియా ఉందా మీకు?
నాకు అంత ఐడియా లేదు.
ఓకే. అయితే ఇప్పుడు రేపు గాంధీ జయంతి వస్తుంది, దసరా కూడా వస్తుంది కదా, మరి ఎట్లా చికెన్ ఇంకా మందు అవన్నీ కూడా బంద్ అని అంటున్నారు, రేపు ఎట్లా ఉంటుంది అనొచ్చు?
ఇక ఎంజాయ్ చేసుకునేటోళ్ళు చేసుకుంటారు బ్రో.
లేని వాళ్ళు లేదంటారా?
అంతే.
ఓకే. ఓకే. ఇంకా దసరా రెండు ఒకే రోజు వచ్చినాయి కదా, మీరు ఏమైనా ప్రీ ప్లాన్డ్ ఉన్నారా? అంటే రేపు చికెన్ షాపులు వైన్ షాపులు అన్నీ బంద్ అంటున్నారు.
ఇది క్యాజువలే కదనే, కామన్. మనకు శాలరీలో ఎంప్లాయీస్ ఎట్లా ఉంటారో శాలరీ వచ్చిన రోజే పార్టీ.
<laughs> అంతే అంటారా?
దసరా ఫెస్టివల్, గాంధీ జయంతి అట్లా ఏం లేదు.
అన్నీ
శాలరీ ఉన్న రోజు దామ్ దుమ్ ఉంటుంది, తర్వాత కామన్ అంతే.
ఓకే.
రొటీన్ లైఫ్లో కంటే కొంచెం పండగ కాబట్టి స్పెషల్ ఉంటుంది. ఇక అది ఇంట్లో వాళ్ళు ప్రిపేర్ అయిపోతూనే ఉన్నారు అన్నిటికీ.
ముందే మీరు లిక్కర్ ముందే తీసుకొని పెట్టుకున్నారా?
అదేం లేదు, అలవాటు లేదన్న మనకి, అలవాటు లేదు.
<laughs> అలవాటు లేదా? ఓకే. అయితే ఈ దసరా ఎందుకు జరుపుకుంటారని మీకు తెలుసా అన్న?
అంత తెలియదులే అన్న, హిస్టరీ తెలియదు మనకి.
ఓకే. ఓకే.
కామన్గా చిన్నప్పటి నుంచి చేసుకుంటారు అంతే, ఇక జనరల్గా చేసుకుంటాం అంతే.
ఓకే. ఈ రేపు దసరా ఉన్న గాంధీ జయంతి రెండు ఒకటేసారి వచ్చినాయి కదా, మరి రేపు నాన్ వెజ్ ఇంకా లిక్కర్ మొత్తం బంద్ ఉండబోతుంది, దానికి ఏమైనా మీరు ముందే రెడీ అయి ఉన్నారా?
రెండు వచ్చినాయి. ఏమంటే నేనైతే మందు తాగను, నాకైతే అలవాటు లేదు.
చికెన్ మటన్ మరి తెచ్చి
చికెన్ మటన్ తింటా, పక్కా తింటా. అది బంద్ అంటే ఏముంది, దొరుకుతుంది తింటా, లేకుంటే లేదు.
మరి రేపు బంద్ అంటారు కదా. లేదు, ఇబ్బంది ఏం లేదు.
రేపు గాంధీ జయంతి కాబట్టి నీసు తినకపోవడమే మంచిది.
ఏ విధంగా ఏం లేదు.
గాంధీ జయంతి.
అయితే ముందు తెచ్చి పెట్టుకున్నారా ఏమన్నా మరి?
ముందైతే ఏం తెచ్చి పెట్టుకోలేదు. రేపు కులం దొరికితే తీసుకుంటా, లేకుంటే లేదు, అంతే.
లేకుండా లేదు, అంతే అంటారు. అయితే మీరు దసరా నార్మల్గా ఎట్లా జరుపుకుంటారు? మార్నింగ్ నుండి పూజలు అవన్నీ ఎట్లా?
నార్మల్గా మామూలు ఇంట్లో వాళ్ళంతా పూజ చేస్తాం, మేము మా పని ఏదైనా పనికి పోయి వస్తాను, ఇంటికి వచ్చినాక తిని వండుకుంటాం, అంతే మించి ఏం లేదు.
అంతేనా?
మందు తాగుడు అయితే అలవాటు లేదు.
Okay. Okay. Only non veg తింటారా? అది కూడా బంద్ ఉంది.
నాన్ వెజ్ తింటాను. ఏ కుళ్ళ ఉంటే దొరికితే తీసుకుంటా, లేకుంటే లేదు.
లేకుండా లేదు. అయితే ఈ దుర్గా నవరాత్రులు అట్లాగే ఈ దసరా ఎందుకు జరుపుకుంటారని మీకు తెలుసా అన్న?
మాకు ఐడియా లేదు దాని గురించి.
ఓకే. ఐడియా లేదంటారు దాని గురించి.
అంటే ఐడియా దాని గురించి ఐడియా ఏం లేదు. ఇంట్లో అందరు మొక్కుతారు, నేను మొక్కుతా, దేవుని పూజ చేయాలంటే పూజ చేస్తాం, అంతకుమించి ఏం లేదు.
అంతేనా? ఓకే. ఓకే అన్న, thank you.
అన్న నమస్తే అన్న.
ఇప్పుడు రేపు గాంధీ జయంతి ఇంకా దసరా రెండు ఒకటేసారి వచ్చినాయి.
అన్న
అయితే ఈ వైన్ షాపులు, చికెన్ మటన్ షాపులు అన్నీ రేపు బంద్ చేస్తున్నారు అన్నట్టు. సో మీరు ముందుగానే ప్రీ ప్లాన్డ్ ఉన్నారా, లేదంటే రేపు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు మరి?
ఎప్పుడు ఉన్నప్పుడు అక్టోబర్ 2 అంటే గాంధీ గారి జయంతి కాబట్టి గాంధీ గారి జయంతి చేసుకుంటాం అన్న.
అది జరుపుకోవాలంటారు. ఈ దుర్గా నవరాత్రులు అలాగే దసరా ఎందుకు జరుపుకుంటారని మీకు ఐడియా ఉందా అన్న?
అన్న ఉంది కానీ ఉందన్న.
ఓకే. అయితే మరి ఈ సెలబ్రేషన్స్ ఇవన్నీ మీరు దసరా రోజు ఎట్లా ఏమేమి చేసుకుంటారు జనరల్గా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు?
దసరా రోజు అన్న ఇప్పుడు ఫస్ట్ పోయి పాలపిట్టను చూసి తర్వాత జమ్మి చెట్టు కాడికి పోతామన్న. కానీ ఇక రేపు ఉన్న పరిస్థితి మరి ఎట్లయితే తెలియదు అన్న.
రేపు చూడాలని అంటారు.
అంతే.
వస్తాను.
అయితే రేపు గాంధీ జయంతి కదా, ఈ గాంధీ జయంతి అట్లాగే దసరా కూడా రెండు ఒకటేసారి వచ్చినాయి.
అవునండి. అవును.
అట్లనే వైన్ షాపులు, చికెన్ మటన్, ఈ ఫిష్ ప్రాన్స్, ఈ నాన్ వెజ్ దొరికే అన్నీ కూడా మీట్ షాపులు అన్నీ బంద్ అంటున్నారు.
అవును.
మరి రేపు మీరు ఎట్లా చేస్తారు, ఏం చేస్తారు? ఇవాళ ఏమైనా తెచ్చి పెట్టుకున్నారా?
కొన్ని గాంధీ జయంతి అంటే కొన్ని పాటించాలి. కాకపోతే ఫెస్టివల్ సందర్భం కాబట్టి కొంచెం ఆలోచించాలి.
ఇబ్బంది అంటారు.
కొంచెం ప్రజలే ఇగ కొందరు అట్లా ఉంటారు. కొందరు ఇట్లుంటారు.
ఇట్లుంటారు. అయితే మరి వైన్స్ కూడా బందే రేపు ఏమన్నా ఇవాళ ముందే తెచ్చి పెట్టుకున్నారా ఏమన్నా?
ఆ! కంపల్సరీ ఉంటదండి. <chuckles> ఎందుకంటే ఇది మాత్రం వెనకకుండరు.
<laughs>
రేపేందంటే ఇగ రేపు మళ్ళీ వైన్ షాప్‌ల కోసమే గానీ, రేపు మటన్ అంటే కోయడము అట్లాంటివి అవి నాన్ వెజ్ అట్లాంటివి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవునవునా? ఉంటాయి. కానీ వైన్స్ ఇక ఖరాబ్ అయ్యేది కాబట్టి ముందే
రేపు ఇక ముందుగా ఆల్రెడీ ప్రిపేర్లో ఉంటారు జనాలు, ఆల్రెడీ ప్రిపేర్లో ఉంటారు.
ఉంటారు. ఉండే వాళ్ళందరూ ఉంటారు. మీరు ఏమేమి తెచ్చి పెట్టుకున్నారు అట్లా?
ఇక ఏం లేదు, ఇప్పుడే ఇక ప్రిపేర్లో ఉన్నాను.
అయ్యో! ఇవాళ <laughs> అంతేనా?
ఇక మటన్ అవి అంటే ఏముండవు. కాకపోతే ఇవాళ నైట్ వరకు ఏమన్నా సెట్ చేసుకోవచ్చు, రేపటికి ఏం కడి చేసుకోకుండా ఉండవచ్చు. అట్లా కూడా ఒకటి ప్లాన్ ఉండొచ్చు.
ఆహా! ఓకే. ఓకే. అట్లా కూడా ఉంటది. ఆ! అయితే మీరు జనరల్‌గా దసరా అప్పుడు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏమేమి చేస్తారు? పూజలు కావచ్చు, అట్లా ఇంకా వేరే కార్యక్రమాలు ఏమేమి చేస్తారు?
పొద్దున లేచి స్నానాలు చేస్తామండి.
హ్మ్.
మామూలుగా ఇంట్లో పూజ ఉంటుంది, చేసుకుంటాము.
ఓకే. హ్మ్. హ్మ్.
మామూలుగా ఇక నాన్ వెజ్ ఫుడ్ అవి ఇవి తినేస్తాము.
ఆ! ఆ!
సాయంత్రం 4 వరకు మనకు జమ్మి అని ఒక పూజ ఉంటుంది.
అవునవును. హ్మ్.
అందరు కలిసి ఒక గుడి దగ్గర పూజ చేస్తారు.
హ్మ్.
ఆ పూజ కార్యక్రమానికి వెళ్ళి జమ్మి చెట్టుకు పూజ చేసినాక అందరు జమ్మి తెంపుకొచ్చుకొని పెద్దలకు చేతిలో పెట్టి ఆశీర్వాదం తీసుకోవడం, ఆశీర్వాదం పొందడం, అట్లాంటివి అవి ఆనవాయితీ ఎప్పటి నుంచో ఉన్నది ఇది.
హ్మ్. అవునవును. హ్మ్. ఆ!
అట్లా చేస్తామండి.
ఓకే.
అదే
అయితే ఈ దసరా ఎందుకు జరుపుకుంటారని మీకు తెలుసా అన్న?
ఏంటంటే విజయాలకు ప్రతీక విజయదశమి.
హ్మ్.
ఏదైనా కొత్త కార్యక్రమము ఏమైనా చేయాలన్నా, ఏదైనా మనము ఏదైనా విజయం కోసం అంటే ఏదైనా మన కొత్త షాపే కానీ, మనం ఆల్రెడీ మనం ఏదైనా వ్యవసాయం దగ్గర కానీ, ఏదైనా కొత్త కార్యక్రమాలు చేసేవాళ్ళు ఎవరైనా, ఏదో వాహనాలు కొన్నా కానీ ఇంటి అవన్నీ ఈరోజు దసరా రోజు నుంచి స్టార్ట్ చేస్తే విజయదశమి అన్ని విజయాలు కలుగుతాయని అందరూ ఆలోచిస్తారు.
హ్మ్. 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 ఓకే.
ఇంకోటి ఏంటంటే మనం పురాతనంలో మనం వెళ్తే అప్పుడు పాండవులు అడవి అరణ్యవాసం చేసి వాళ్ళ ఆయుధాలు తీసుకొని వచ్చి జమ్మి చెట్టు మీద దాచిపెట్టుకొని ఆయుధాలు తీసుకొచ్చి దాని ద్వారా వాళ్ళు మళ్ళీ యుద్ధంలో విజయం పొందారు కదా, దాన్ని ఎప్పటికీ అదే ఆనవాయితీ వస్తున్నది.
హ్మ్. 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 అవునవును. హ్మ్. ఆగదు. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసం చేస్తానండి.
ఓకే. సో చూసారు కదా జనాలు ఏమన్నారంటే ఒక్కొక్కరికి ఐడియా ఉంది, ఒక్కొక్కరికి తెలియదు. అందరు జరుపుకుంటున్నాం కాబట్టి మేము కూడా జరుపుకుంటున్నాం అని కొంతమంది అంటున్నారు. మరికొందరేమో వాళ్ళకి తెలిసిన స్టోరీ చెప్తున్నారు. అంటే రాముడు రావణుణ్ణి చంపాడు కాబట్టి ఈరోజు మనం దసరా జరుపుకుంటాం. అలాగే ఇంకొంతమంది ఏమంటున్నారంటే విజయదశమి అంటే విజయాలు కూడా మనకు కలగాలని చెప్పి, మనం ఏ పని చేసినా విజయాలు కలగాలని చెప్పి ఈ విజయదశమి రోజు పూజించుకుంటే అవి ఖచ్చితంగా సక్సెస్ అవుతాయని కొంతమంది అంటున్నారు. మరికొందరేమో నేను స్టార్టింగ్లో మీకు చెప్పాను కదా అదే స్టోరీ మరికొందరు చెప్తున్నారు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి our channel. Thank you.